నా పేరు రమ్య గోవార్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నా లైఫ్ అంతా క్రిమినల్స్ ని పట్టుకుంటూనే గడిపాను ఎవరైనా తప్పు చేస్తే వదిలిపెట్టను కనికరం లేకుండా ఎంతో మందిని నేను కాల్చి చెప్పాను కానీ ఒక్కడిని కాల్చాల్సి వచ్చినప్పుడు చాలా ఆలోచించాను వాడి క్రిమినల్ అని తెలుసు అయినా ఎందుకో వాడిని చంపాలనిపించలేదు నా పోలీస్ మైండ్ వాడిని చంపమని చెప్తుంది కానీ నా మనసు వద్దంటుంది ఫ్రిగర్ నొక్క బుద్ధి కాలేదు గోవాలో నాకు ఒక క్రిమినల్ తగిలాడు బచ్చగాడు కొడితే పాతికేళి ఉండవు వాడి లవ్ స్టోరీ గురించి మీకు చెప్పాలి కారుతున్న ఈ రత్నం వెనక ఒక కథ ఉంది ఆ కథలో ప్రేమ ఉంది వాడికి ప్రేమ అంటే భయం కానీ అమ్మాయి అంటే ప్రాణం చర్చే అంత ప్రాణం హిస్ నేమ్ ఇస్ వాస్కోడికామా ఇది మూడో కేసు మూడు కేసులు వస్తే ఏం చేస్తారో తెలుసా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు మీ నాన్న ఎంత మంది చూడరా నువ్వేంట్రైట్లా తయారయ్యో ఈ స్మగ్లింగ్ ఇవన్నీ మానేసి బుద్ధిగా బతుకు లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా ఏంటి అవుదా రౌడీ షీట్ ఓపెన్ చేసే ఆల్రెడీ అలాగే పెరిగా అలాంటి వాళ్ళతో తిరిగా మా అయితే కానిస్టేబుల్ కి ఇరవై వేల శాలరీ ఇస్తారు సార్ ఏం జరిపోతే సార్ అమ్మ నాన్న పెళ్ళం పిల్లలు చదువులు స్కూల్ ఫీజులు కట్టాలంటే బయట తప్పులు చేయాల్సిందే కదా పోనీ మీరే చెప్పండి ప్రతి స్టేషన్కి వెహికల్స్ కోసం గవర్నమెంట్ ఇచ్చే పెట్రోల్ వారం కూడా అప్పుడు మీరు ఏం చేస్తారు జన్లే బాగా చేస్తారు ఇంకా నెలంతా మీరు తినే బిర్యానీలకి టీలకి జాలని వాడాలా లేదా సార్ తప్పు చేసే పరిస్థితి మీ డిపార్ట్మెంట్ లో ఉంది సార్ నేను ఇక్కడ చిన్న చిన్న తప్పులు చేసుకునే బదులు బయటికి రా ఏం చేస్తాం తెలియదు సార్ చాలా ఇష్టం అందుకే బతికిపోతున్నావు పోతున్నావు సార్ మా నాన్న మీద ఉన్న మీ రెస్పెక్ట్కి కి చేతిలో దండం పెడుతున్నా ఇప్పుడు మీరు నాకైనా ఫేవర్ చేయాలనుకుంటే షూర్ ఓపెన్ చేయండి దానివల్ల నాకు కొంచెం మార్కెట్లో సీన్ వస్తుంది చెప్పాల్సి చెప్పా తర్వాత నీ కర్మ ఆ ఫోటో ఫోటోలు ఫోటో సార్ జీవితం అంతా కష్టపడింది దీనికోసం నా కెరీర్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ప్లీజ్ గివ్ మీ హక్ సార్ నేను చాలా జెన్యున్ అడుగుతున్నాను ప్లీజ్ గివ్ మీ హక్ గెట్ లాస్ సార్ మళ్ళీ కనబడ్డప్పుడు మారానని చెప్పు సైకిల్ బోని పద ఆ పిల్లల్ని చూసి అందరూ వాడి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు వాడి క్లోజ్ ఫ్రెండ్ పేరు ఏమంటారు తప్పైపోయింది ఇంకెప్పుడు అరెస్ట్ చెయ్యమని చెప్పి డిపార్ట్మెంట్ మొత్తం సంతకం పెట్టి స్టాంప్ పెద్ద సోల్ లెటర్ తెలుసా చూపించవే అయ్యో దగ్గర్ ఏంట చిన్న గుంది ఆ జిరాక్స్ అన్న మా అంతే ఉంటదే ఓహో ఒరే ను బాగుండాలిరా బాగా సంపాదించాలి ఆ సంపాదనతో మన వాళ్ళందరికీ పంచాలి అంతే రా నెక్స్ట్ సండే నెక్స్ట్ సండే ను పంచాస్తాను ఫిక్స్ అంతే అవునా సూపర్ రా సూపర్ జీస్ తో మాట్లాడేవా రా పద జీస్ కు మిలేంగే గోవాలో చాలా గ్యాంగ్లు ఇలీగల్ బిజినెస్ లో ఉన్నాయి. ఇండియన్స్ మాత్రమే కాదు, బ్రిటిష్, ఫ్రెంచ్, ఇటాలియన్, ఇజ్రాయలీస్ అండ్ రష్యన్ మాఫియా కూడా ఉంది. కాయా అండ్ శాంసంగ్ వీళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు అంజనా వాగటూర్ చపోరా కోస్లైన్ నుంచి ఆపరేట్ చేస్తుంటారు. రండేలా నుంచి ప్లాన్ చేస్తున్నాం మాన్. This is my dream road. నా లైఫ్ మొత్తం ఇన్వెస్ట్ చేస్తున్నా. దీని మీద అది వచ్చినప్పుడు మాత్రం నువ్వు నాకు కోఆపరేట్ చేయి నీకు ఏది కావాలంటే అది ఇస్తా మాల్ వచ్చేసరికి ఇక్కడ గ్రౌండ్ మొత్తం క్లియర్ గా ఉండాలి మనకు ఎనిమీజ్ అంటూ ఎవడుండకూడదు రాడ్రిగేస్ నువ్వు చూపిస్తే నేను కూడా చూపిస్తాం క్యా తెరా తరం క్యా క్యా కడతా తూ క్యా కడతా నేను డబ్బు కోసం ఏదైనా చేస్తా నేను కూడా పని కావాలా ఇస్తావా డెలివరీకి పది ఇస్తా టెన్ పర్సెంట్ చల్ కార్ ఎక్కువ నేను బైక్ మీద వస్తా వీడి పేరే రోడ్రిగస్ టీనేజ్ లో ఉన్న ఇలాంటి కుర్రాల్ని పికప్ చేసి దందా రన్ చేయటం వీడికి అలవాటు కాలంగోట్ బాగా అర్పూరా ఏరియాలో వీడు కంట్రోల్లో ఉంటాయి ఏరియాకి వెళ్ళి మాలం వేడని మన కుర్రోడిని అక్కడ కట్టేశారు వెళ్ళి వాడిని పట్టుకోరా పేరేంటి చికో చిల్ మచ్ ఐటిల్ మచ్ దొరికేవరా నీకు ఎన్నిసార్లు చెప్పాలని చుట్టుపక్కల రావద్ద

I Mama. Welcome to our new gang member. This is our gang. And he's Barco. Santa hey. engineer. Hmm. Rosario, our PRO. Hmm. And boys, finally we have a girl in our gang. Hmm. Annie DeCruz. Hey. Hmm. Fully organic and eco-friendly. అది ఎక్కువ ఫ్రెండ్లీ కాదన్న నార్త్ కొరియా మిసైల్ ఇది ఆ లైక్ అయినా సరే నిన్న ఏం చేయనియను ఇలా ఏం చేయనియమని వాళ్ళనే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది పచాస్ కిలో కమాలే సౌత్ గోవా డెలివరీ కన్నా బైక్ మీద వెళ్ళొద్దు చెక్ పోస్ట్ దగ్గర టైట్ ఉంది అని నేను చూసుకుంటలే అయిపోద్ది యాభై కిలో మాల్ని చేతిలో పెడుతున్నా ఏదైనా తేడా వస్తే చంపేస్తా నేను తేడా వేసే రకం కాదు ఎందుకు నమ్మాలి నువ్వు ఆల్రెడీ నా అన్నా అందుకే నా చేతిలో పెద్ద మాది పెట్టావు అయినా యాభై కేజీలు వంద కేజీలు కాదు అయితే నా పెద్ద ఉంటే చూడు నా చాలా డబ్బు కావాలి దేనికి మేరీ ఫౌండేషన్ ఎక్కడ ఉంది ఇంకా పెట్టలే డబ్బులిస్తే దాంతో రిస్టర్ చేద్దాం అనుకుంటున్నా ఎవరో తెలుసా మా నానమ్మ

అసరే నీ ప్రోగ్రామ్ ఎప్పుడైపోతుందో చెప్పు వచ్చి పికప్ చేసుకుంటాను ఇంకో త్రీ అవర్స్ మేబీ త్రీ అవర్స్ చూస్తారా బాగా తక్కువ కదా ఆయన సర్లే ప్రోగ్రామ్ త్వరగా కానీ మళ్ళీ సౌత్ గోవా వెళ్ళాలి అది నీతో మన జాన్ గారి ఫ్యామిలీ సౌత్ గో అంటే మోనికా కమ్ టాలింగ్ I thank just love you. your songs. Thank you so much. What's your favorite song? Um, mm, all songs, ma'am. Oh, <laughs> thank you, dear. Thank you so much. Just tweet you. Nice girls, by the way. Uh, one second, huh? Monica? Monica, come in. She's Monica. Hi. She is Annie. Hello. My, my, nice to meet you. Very big fan. <laughs> and I'm a drummer, too. Oh, really? Yeah. Then why don't you join us? Uh, oh, yeah. Are you sure? Yes. Okay, get you should think no. Dumb dama <-dumb -dumb> <laughs> Get it, get it. Perfect. He yes. I'll be right back. Listen, are you okay with the run order?

Just, सुर्ण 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 <laughs> थार, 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 गाड़ी है अनी कम कमाने नो आई ली अली नमस्ते जेरा्रा ए ఏం చేస్తున్నావు సార్ ఆ మీరు చెప్పాక ఆలోచించండి సార్ మీరు చెప్పింది కరెక్ట్ సార్ అంతే సార్ లైఫ్ స్టైల్ మార్చేసాను ఈవెన్ మేనేజర్ని అయిపోయాను సార్ అంతా హ్యాపీ గుడ్ వెరీ గుడ్ బై వే వెంక్ హలో హలో హాయ్ అగ్గరా ప్రస్తుతానికి అగ్గరం క్యాథరిన్ టు బి ఆనెస్ట్ మీ వాయిస్ కన్నా మీ వయసు బాగుంది అక్క కాదురా వదినా వాట్

నెక్స్ట్ టైం మనం కలుస్తే ప్రొఫెషనల్ గానే కలుగుతాం మీ కాడ ఏమైనా ఉందా షోర్ షోర్ యూత్ బాయ్ బాయ్ అని టాప్ చేస్తుందా ఏజంగా మారాను సార్ మీ దొట్టు నా మీదొట్టు ఎందుకులే నిజంగా మారిపోతాను ఓకే సార్ ఓకే థాంక్యూ సార్ బై సార్ అది మామూలుగా లేదు బాబు ఎవరు క్యాతియా అచే మోనిక ఆహా దాని కింద నుంచి పెద్దగా ఇప్పుడు న్యూసో ఆహా లేదు ఒక్కసారి చూడు మామూలుగా లేదు ఇంకో ఇంకోసిన తెలుసా ఫస్ట్ మీటింగ్ లోనే కన్ను కన్ను కలిపేసింది కావండి చూడు తిరిగి అదో టైప్ లో చూసి చూడు అబ్బో పిల్ల ఐ లైక్ దిస్ ఆనిమల్